చూడండి, ఫస్ట్ దీవెన్ బాబు పెట్టేస్తాను, ఎందుకంటే ఆకలేస్తుందంట. లెగ్ పీసు ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది.
ఎగ్గా?
Egg leg piece Deeven Babu taste చేస్తాడు. ఆన్ చేసే ఉంది దీవెన్. దీవెన్ ఆన్ చేయనా ఆన్ చేయనా అంటున్నా, ఆన్ చేసే చేస్తున్నా వీడియో. ముందుగా బిర్యానీ వండాలనుకున్న గిన్నెలోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వాయిస్తోనే చేస్తున్నాను, మాకు కొంచెం పవర్ డైరెక్టర్ ప్రాబ్లం వస్తుంది అందుకనేసి. దీంట్లో ఏమేం కావాలి ఇప్పుడైతే యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ నేను పెరుగు వేస్తాను. ఇవి వచ్చేసి హాఫ్ కిలోకి ఎక్కువగానే ఉన్నాయి, కొంచెం త్రీ స్పూన్స్ వేస్తున్నాను. మా ఇంట్లో ఎక్కువ గ్రేవీ తినరు, పిల్లలే కదా. అలాగే ఒక అరకట్ట కొత్తిమీర, అరకట్ట పుదీనా వేసుకుందాం. చిన్న కట్టలు ఎనభై రూపాయలు ఉంది కొత్తిమీర. ఇంకా రైస్లో వేసుకోవాలి. నెక్స్ట్ మనం పైన దాని దాని మీద వేసుకోవాలి కదా రైస్ మొత్తం అయిపోయిన తర్వాత. తర్వాత పసుపు అండి, ఒక పావు టీ స్పూన్ పసుపు. నెక్స్ట్ కారం. కారం అయితే రెండు రకాలు వేస్తున్నాను నేను. ఇదేమో స్పైసీ ఉన్నది కూర కారం, రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునేది ఒక స్పూను. కారం ఎక్కువైతే తినరనమాట మళ్ళీ, తినకపోతే మొత్తం అంతా అలాగే ఉండిపోయిద్ది, చేసి కూడా వేస్ట్ అవుతుంది పిల్లలు తినకపోతే. కాబట్టి ఇదేమో త్రీ మ్యాంగో, కొంచెం రెడ్గా ఉంటుంది కానీ పెద్ద కారమే ఉండదు. అలాగే సాల్ట్ రైస్లో కూడా వేస్తాము, ఇందులో అయితే ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. దాంట్లో కూడా ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ వరకు వేసుకోవాలి, వాటర్ ఉప్పగా ఉండేలాగా. ఎప్పుడు చెప్పే ప్రాసెస్సే. నేను గరం మసాలా వేయట్లేదు, మసాలాలు డైరెక్ట్గా స్పైసెస్ వేస్తున్నాను అనమాట. లవంగాలు ఒక ఫోర్ ఫైవ్ వేసాను, తర్వాత రైస్లో కూడా వేసుకోవాలి. అలాగే ఇలాచి ఒక త్రీ. నెక్స్ట్ దాల్చిన చెక్క, ఇది మేము అప్పుడు అరకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంకా స్మెల్ అలాగే ఉంది. ఒక డీమార్ట్లో తీసుకొచ్చింది, ఒకటేమో అరకులో తీసుకొచ్చింది ప్యాకెట్. రెండు కొంచెం దగ్గర దగ్గరగానే ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఫ్లేవర్ కూడా అలాగే ఉంటుంది. ఒకటి తీసామంటే రైస్లోకి మనకి చికెన్లోకి అయిపోద్ది అనమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కడుపులో మంట వచ్చేస్తుంది.
నెక్స్ట్ ధనియాల పొడి, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ non veg కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఫ్రెష్గా నూరింది ఏం కాదండి, నా దగ్గర ఆల్రెడీ ఉంది, అంత టైం లేదు ఈరోజు, లేట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసాను, పెరుగు వేసాను, ఉప్పు వేసాను, కారం వేసాను, పసుపు వేసాను, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసాను. నెక్స్ట్ మనకి మంచి ఫ్లేవర్ కోసం అనాస పువ్వు కొంచెం కొంచెం వాడాలి, ఇది బాగా ఎక్కువ ఉంటుంది అనమాట, బాగా ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ వేయద్దు. అలాగే కొంచెం మిరియాలు ఒక ఫోర్ ఫైవ్. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అయిపోతున్నాయి. ఇది కలిపేసి పక్కన పెడదాం, ఎందుకంటే కాసేపు మ్యారినేట్ చేసుకుంటే మనకి చికెన్ పీసెస్కి మసాలా బాగా పడుతుంది, ముక్కలు కూడా జ్యూసీగా అవుతాయి. ఇంకా టైం ఉంటే కనుక ఉప్పు నీళ్ళలో వేసేసి పెట్టామంటే ఒక హాఫ్ అన్ అవర్ చాలా బాగుంటుంది. ఏముంటుంది అంటే మనం చేసే ప్రాసెస్లో చేస్తే కరెక్ట్గా మనకి టేస్ట్ చేంజ్ అవుతుంది ఏ రెసిపీ అయినా. ఓకేనా? ఫ్రైడ్ ఆనియన్స్కి ఇంకొక టూ మినిట్స్ పడుతుంది, ఈలోపు మనం రైస్ సంగతి చూద్దాం. అండి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా ఇంకా అటు కనిపించట్లేదేమో. ఫ్రై అయిన తర్వాత ఎక్కువ ఆయిల్ ఏం పీల్చవు. ఇంక ఇవి తీసి నూనెలో తీసినప్పుడు మెత్తగా ఉంటాయి, కాసేపు బయట పెట్టేస్తే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఒకేసారి చేసి కూడా పెట్టుకోవచ్చు. అంటే రెగ్యులర్గా వంట చేస్తాం కాబట్టి veg non veg వాటిలలో గ్రేవీ కోసం యూజ్ చేస్తూనే ఉంటాం మేము. కాకపోతే ఉల్లిపాయలు కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి కదా, చిన్న చిన్నవి అయితే చాలా టైం పడుతుంది. పెద్ద ఉల్లిపాయలు రేటు తక్కువగా ఉన్నప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని పెట్టుకోవచ్చు, వన్ వీక్కి టెన్ డేస్కి సరిపడేలాగా. స్మెల్ ఏం రావు, పాడైపోవు కూడా. ఇదే ఆయిల్ మనం ఎంత పడుతుందో అంత మనం పీసెస్లోకి యాడ్ చేసుకోవాలి గ్రేవీలోకి. ఇంక ఇదే సరిపోతుంది బిర్యానీలోకి. ఇంతేం పోయాను, తక్కువ పడుతుంది, కొంచెమే కాబట్టి క్వాంటిటీ సరిపోయింది. వాటర్ బాయిల్ అయ్యాయి కదా, ఫస్ట్ సాల్ట్ వేద్దాం, చాలాసేపు అవుతుంది. మసాలాలు వేసి ఉంటే ముందే బాయిల్ అయిపోయాయి, కాకపోతే నేను అప్పుడు వీడియో షూట్ చేయలే కదా, మళ్ళీ అర్థం కాదు ఫస్ట్ నేను చూసే వాళ్ళకి.
సాల్టు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, నిమ్మరసం, కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ, షాజీరా, పుదీనా, కొత్తిమీర. సేమ్ గ్రేవీలో ఏమైతే వేసామో ఒక పెరుగు తప్ప కారం తప్ప మిగిలినవన్నీ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో బగారా ఆకు కూడా వేసుకోవచ్చు మీకు నచ్చితే. ఇప్పుడు హైలో పెట్టేస్తాను. నిమ్మరసం పిండితే మనకి రైస్ పొడి పొడిగా వస్తుంది, మంచి తెల్లగా పువ్వులాగా వస్తుంది అనమాట. చేదేం అవ్వదు, వేడి దాంట్లో పిండినా చేదు అవుతుంది అనుకుంటారు, అలా ఏముండదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ రైస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ కూడా వేసాను, బాగా నానిపోయాయి. ఇవి వచ్చేసి రెండు గ్లాసులు బియ్యం అండి. రెండు గ్లాసుల బియ్యానికి మనం కనీసం ఒక ఆరు ఏడు గ్లాసులైనా నీళ్లు తీసుకోవాలి. ఎక్స్ట్రా ఉండాలి, రోజు వేసేదానికంటే డబల్ ఉండాలన్నమాట మన నార్మల్ అన్నానికంటే కూడాను. ఫ్రీగా ఉడకడానికి గిన్నె ఉండాలి మెయిన్. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు మిక్స్ చేసేటప్పుడు, అన్నం పొడి పొడిగా వస్తుంది. ఓకే అండి, ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుందాం. నాలుగు ఉల్లిపాయలు కట్ చేసాం కదా, ఒక మూడేమో గ్రేవీలో వేసుకోవాలి, ఇవేమో పైన వేసుకోవడానికి. చూడండి సౌండ్ వస్తుంది, తీసేటప్పుడు మెత్తగా ఉన్నాయి. అలాగే మీడియం సైజు నిమ్మకాయలు ఒక రెండు. వేడి దాంట్లో వేస్తే చేదు రాదు, గట్టిగా పిండినప్పుడు చేదు వస్తుంది నిమ్మకాయ. గింజలు పైన ఉన్నాయని తీసాను, ఇంకా లోపల కూడా ఉండిపోయాయి. తర్వాత తీద్దాం అన్నీ పిండిన తర్వాత. రెండు నిమ్మకాయలు, దీంట్లో పెద్దగా లేదు, నాకు కనపడినంత వరకు తీస్తున్నాను. మీ కెమెరాలు ఇంకా కనిపిస్తాయి చూసుకోండి. ఓకే, ఇంకా లేవ్ అనుకుంటున్నాను. ఇప్పుడైతే అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా బాగా కలిపిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టుకొని మనకి రైస్ అయిన తర్వాత దీంట్లో నూనె వేసుకోవాలి.
మనకి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ క్రష్ చేసుకుంటూ చేసుకుంటే మంచిగా ఫ్లేవర్ వస్తుంది, గ్రేవీ కూడా బాగుంటుంది. ఓకే అండి, కలిపేసి పెట్టేశాను. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ వేసుకోవాలి. పైప్ ఏదంతా తీసేసాను అనమాట. ఇంకా ఆనియన్స్ ఉన్నది, ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నది ఉన్నది కదా, దీంట్లో వేసేసాను. అయిపోయింది రైస్ అయితే మన బిర్యానీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఓకే అండి, రైస్ అంతా అయితే గిన్నెలో వేసేసాను. కొంచెం లోతుగా ఉండడం వల్ల కింద అడుగున ఉండిపోయింది అనమాట. ఈ మాత్రం లైట్గా వాటర్ పడుతున్నాయి కదా కింద గంజి, దీంతో పాటు వేసేస్తాను. ఇంకా దాంట్లో ఉన్న గ్రేవీకి ఆయిల్కి మొత్తం ఉడికిపోద్ది అనమాట. నాకు పట్టుకోవడానికి వీలు లేక నేను డైరెక్ట్ కెమెరా ఆపేసి దీంట్లో పోసేసాను. ఇప్పుడు చికెన్లో వేసేసుకుందాం రైస్. పొడి పొడిగా రావాలంటే కొంచెం వాటర్ ఇట్లా తీసేసి వేసుకోండి. మీకు కొంచెం అంత పొడిగా తినము పలుకుగా అనుకుంటే కొంచెం ఉంచేసేయండి. పొగలు సెగలు వచ్చేస్తున్నాయి. మనకి బిర్యానీ చేయాలంటే మెయిన్ మసాలాలు అలాగే గిన్నెలు కూడా కరెక్ట్గా ఉండాలి. ఏ వంట చేయాలన్నా సరే మనకి అన్నీ కరెక్ట్గా ఉంటే ఎంతమందికైనా వండి పెట్టచ్చు. మెయిన్ ఏమైందంటే నేను ఇవన్నీ రెడీ చేసి కూడా చాలాసేపు అయిపోయింది. ఆర్డర్ ఇచ్చేసరికి చాలా రైస్ అంతా వేసేసుకున్నాం కదా. పుదీనా కొత్తిమీర కొంచెం పైన వేసేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా పైన వేసుకోవాలి. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ మాత్రమే, నేను లైట్గా వేస్తాను వీడియో పర్పస్ కాబట్టి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, వేయకపోయినా పర్లేదు. ఫ్రైడ్ ఆనియన్స్ మనకి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ వేయకండి, ఎంత అంటే అంతని. హాఫ్ కిలో రైస్కి హాఫ్ కిలో పైగా చికెన్కి దాదాపు పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు అయితే సరిపోతాయండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలి. కరెక్ట్గా మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మధ్యలో ఒకసారి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ ఉడికిందా లేదా పీసెస్ అనేవి చెక్ చేసుకోవచ్చు. అలాగే ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టేసాం కదా, అవి కూడా పెట్టేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. అండి బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. థర్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో. రైస్ ఇలా వచ్చిందంటే మనకి కరెక్ట్గా అయినట్టు. మంచి స్మెల్ కూడా వస్తుంది చూడండి. ఫస్ట్ దీవెన్ బాబు పెట్టేస్తాను, ఎందుకంటే ఆకలేస్తుందంట. లెగ్ పీసు ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది.
ఎగ్గా?
Egg leg piece Deeven Babu taste చేస్తాడు. ఆన్ చేసే ఉంది దీవెన్. దీవెన్ ఆన్ చేయనా ఆన్ చేయనా అంటున్నా, ఆన్ చేసే చేస్తున్నా వీడియో పెట్టేశాను. వాడైతే ఇంకా ఎక్కువ తినడు, కొంచెమే తింటాడు. ఓకే అండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీవెన్ బాబు ప్లేట్లో కూడా పెట్టేసి ఇచ్చాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు, చూద్దాం. లెమన్ అలాగే ఆనియన్, ఆనియన్ ఎక్కువ తినడు. ఎగ్ కూడా కట్ చేసి ఇచ్చాను, బాగా పొగలెళ్తుంది కదా. ఈ కలర్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్తో పాటు ఉడికింది కదా, అలా అయిపోయింది. బిర్యానీ టేస్ట్ చేస్తున్నాడు, ఎలా ఉందో చెప్తాడు మనకి ఇప్పుడు. మా దీవెన మా వారేమో ఆడిషన్కి వెళ్ళారనమాట, ఒక మూవీ ఆడిషన్ ఉంటే. Leg piece, egg, onion, rice అన్నీ పెట్టేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు మనకి. లెమన్ కూడా టేస్ట్ చెప్పండి సార్, చెప్పండి.
ఆగండి, కలుపుకోద్దా?
కలపడం ఏముండదు, బిర్యానీ తినడమే.
కాదు, లెమన్ పోసాక.
పోసావా, పిండేవా?
ఎగ్గేదైనా నేను ఇప్పుడు కలిపింది ఎగ్గేదే ఉంది.
ఈవెన్ అయితే టేస్ట్ చేస్తున్నాడు. సరిపోయిందా? ఉప్పు కారం అన్ని కరెక్ట్ బాగుందా? బిర్యానీ అయితే మేము తినేసాము, ఒక్కొక్కరం ఒక్కొక్కసారి చేసాము. ఇంతగానం చేసుకొని మంచిగా తినాలని సండే రోజు మనశ్శాంతికి తినకుండా అయిపోయింది అనమాట. పాప మా దీవెన తినలేదు ఇంకా. టైం వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ అవుతుంది, ఇంకా తినలే.
అక్కడ తిన్నది.
అంటే అక్కడ తినేసింది కొంచెం, కానీ బిర్యానీ చేయమని అమ్మ చెయ్యమ్మా అని అన్నది. సండే ఒక్కరోజే కదా వాళ్ళు తినేది ఇంట్లో, అంటే రోజు తింటారు ఇంట్లో ఫుడ్డే, కాకపోతే అందరం కూర్చొని తినేది మాత్రం అప్పుడే. మామూలుగా హోంవర్క్స్ ఉంటే పాపం పిల్లలు రాసుకుంటూ ఉంటేనే లేట్ అవుతుందని తినిపించేస్తూ ఉంటాను. వాళ్ళు రాసుకుంటూ నైటు సరిగ్గా తినము, నేను ఒక్కోసారి తింటాను, మా ఆయన ఇంకోసారి తింటాడు అనమాట లేట్గా కొంచెం. సండే రోజున అందరం కలిసి తిందామని చికెన్ ఆర్డర్ చేసి మరీ ఇది చేసాము.
బాగుంది.
కాకపోతే అందరం తినకుండా అయిపోయింది, కలిసి తినకుండా.
కానీ నాన్న హోటల్కి వెళ్తున్నామంట,
అది అందరి ఫేవరెట్ మా
ఆ?
మీరు హోటల్కి వెళ్తున్నామంట.
ఎవరు?
ఇంకా బాగుందంట టేస్ట్ అయితే, మేము కూడా తిన్నాం, బాగుంది.
మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి దాంతో.
ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టమంటే ఫోన్ చేస్తే పెట్టేసి ఉంచాను రైస్. అట్లా అయిందనమాట ఈ Sunday. Thank you so much అండి, బాయ్.